ఈ విధంగా శిబిరంలో పాల్గొనడం మొదటిసారి. చాలాసార్లు వారు మాట్లాడుతుండేవారు రమ్మని చెప్పి. ఈసారి కొద్దిగా నాకు కూడా సమయం కుదిరింది, రావటం జరిగింది. మీ అందరితో కలిసి కూర్చోవడం వలన నాకు కూడా చాలా సంతోషం కలిగింది. అంతా కార్యక్రమం యొక్క పద్ధతి చూసేట్లయితే ఒక కుటుంబము, పరివారం ఏ విధంగా ఉంటుందో అటువంటి వాతావరణంలో మన కార్యక్రమం అంతా కూడా జరుగుతుంది. ఏదైతే కుటుంబ పద్ధతిలో సంస్థ నడుస్తుందో ఆ సంస్థే శాశ్వతంగా ఉంటుంది, మిగతా సంస్థలు ఉండవు విధంగా ఆ విధంగా కనిపిస్తుంది. రెండోది, వేదము ద్వారా శారీరక సమస్యలు కానీ, మానసిక సమస్యలు కానీ, మరి ఇంకేదైనా సమస్యలు కానీ పరిష్కారం కావటానికి వేదం ఆధారంతో వారు చక్కటి పద్ధతిలో అందరికీ తెలియజేస్తున్నారు. మీరందరూ కూడా చాలా అనుభవాలు చెప్పారు, మీరు చాలా చక్కగా అనుభవాలు చెప్పారు మీరు. కాబట్టి ఈ అనుభవాలు ఏవైతే ఉన్నాయో అనుభవాలు ఇప్పుడున్న వాళ్ళకి మాత్రమే కాకుండా మన క్షేత్రంలో అట్టడుగు ఉన్న సమాజం ఏదైతే ఉంటుందో వాళ్ళకు కూడా తెలియజేసి వాళ్ళు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటూ వాళ్ళు కూడా లాభాన్వితమైతే చాలా బాగుంటుంది అనిపిస్తుంది వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళకి ఏదైనా అనారోగ్యం అయితే చాలా కష్టము, ఇబ్బందులు గురి అవుతున్నారు వాళ్ళందరూ కూడా. కొన్ని మనం మన యొక్క గ్రామంలో కానీ మరొక చోట కానీ అటువంటి సమాజంలో వాళ్ళు ఉన్నట్లయితే వాళ్ళు కూడా ఈ విషయాలు తెలియజేసి వాళ్ళ సమస్యలు కూడా సమకూర్చ సమస్య పరిష్కారం చేయడానికి ప్రయత్నించినట్లయితే వాళ్ళు కూడా ఆ సమాజంలో ప్రచారం చేస్తారు. దానివల్ల చాలా లాభం కలుగుతుంది. రెండోది అయితే శాస్త్రి గారు అయితే మొత్తం చేస్తున్న పని ఇదంతా కూడా చూస్తే వేదంలో ఒక మంత్రం ఉంది. జీవనే యావదాదానం సాత్ ప్రదానం తతోధికం ఇత్యేకం ప్రార్థనాస్మాకం భగవాన్ పరిపూర్యతే. ఇది ఒక మంత్రం. ఇది భగవంతుని ప్రార్థిస్తున్నాడు ఆయన. హే భగవాన్, నాకేది సామర్థ్యాన్ని ఇచ్చావో ఈ సమా సామర్థ్యాన్ని పెంపొందించుకుని తిరిగి నీకు సమర్పణ చేసే గుణం నాలో పెంపొందించమని చెప్పి భగవంతుని ప్రార్థిస్తారు. కాబట్టి మనలో అయితే మంచితనం ఏదో, మనకి సామర్థ్యం ఉందో ఈ యొక్క సామర్థ్యాన్ని పెంపొందించుకోవాలి. పెంపొందించుకున్న సమాజానికి సమర్పణ చేయగలగాలి. కాబట్టి కేవలం వేదం నుంచి మిగతా వాళ్ళు చెప్పడం మాత్రమే కూడా స్వయంగా వారు కూడా ఆ విధంగా ఈ యొక్క వేదంలో దీనికి సంబంధించిన విషయాన్ని ఇంకా తెలుసుకుంటూ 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 ఆ యొక్క విషయాన్ని సమాజానికి సమర్పణ చేస్తారు. సమాజం అంటే సమాజం పరమేశ్వర సమాజం వారికి సమర్పణ చేస్తారు. అది చాలా గొప్ప విషయం అది.
ఎవరైనా కొంతమంది సామర్థ్యం ఉన్నట్లయితే ఆ సామర్థ్యం ఆధారంతో ఆర్థిక పరంగా లాభం పొందడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాబట్టి ఇక్కడ ఆ విధంగా ఏమీ లేదు, నిస్వార్థమైన భావంతో మొత్తం కార్యం ముందుకు జరుగుతుంది. అంటే నిష్కామైన భావంతో ఈ విధంగా కార్యక్రమం చేస్తున్నారు. కాబట్టి నిష్కామైన భావన ఎవరైతే ఉంటుందో ఏదైనా చేసిన తర్వాత ఎటువంటి యొక్క అపేక్ష లేకుండా మనం పనిచేసినట్లయితే భగవంతుడు వాళ్ళ దగ్గరే ఉంటూ ఉంటాడు. మనకందరికీ కూడా తెలుసు, రామాయణంలో శబరిమాత పేరు అందరూ వినుంటాం మనం. అయితే శబరిమాత గురువు గారు ఒకసారి శబరిమాత చెప్పారు, శబరిమాత నీకంటే ముందు నేను చనిపోతాను, మీ ఇంటికి రాముడు వారు వస్తారని చెప్పి ఆయన చెప్పాడు. ఆయన శబరిమాత ఏమన్నదంటే, గురువు గారు మా ఇంటికి ఎందుకు వస్తారు, నేను ఎప్పుడు కూడా రాముడు వారి స్మరణ చేయలేదు, భజన చేయలేదు, శ్లోకాలు చెప్పలేదు, ఏమి చేయలేదు, మా ఇంటికి ఎందుకు వస్తారు అన్నారు. అట్లా కాదు శబరిమాత, నువ్వు నీ యజ్ఞం చేయడానికి కట్టె పుల్లన్ని అరణ్యానికి పోయి అది నరికి మోపుని నెత్తిన పెట్టుకుని ఇంత పెద్ద కొండెక్కి నా దగ్గరకు వచ్చి నాకు ఇచ్చేదాన్ని. నేను అడుగుతున్న ఈ విధంగా కట్టె తీసుకొచ్చావు కదా, ఎంత డబ్బు కావాలని చెప్పేసి నువ్వేం చెప్పావు, నాకేం అవసరం లేదు వనవాసం చెప్పావు. జీవితాంతం కూడా ఒక్క పైసా కూడా తీసుకుంటా తీసుకోకుండా నిష్కామైన సేవ చేసే కాబట్టి మీ ఇంటికే రాముడు వస్తాయని చెప్పడం జరిగింది. కాబట్టి ఈ విధంగా ఎవరెవరైతే నిష్కామ భావంతో చేస్తూ ఉంటాడో అక్కడే భగవంతుడు ఉంటూ ఉంటాడు, ఖచ్చితంగా ఉంటాడు. ఆ విధంగా వారు కూడా నిష్కామైన భావంతో మొత్తం ఈ యొక్క కార్యాన్ని కూడా వారు చేయడం జరుగుతుంది. రెండోది, కొంతమందిలో కూడా ఏదైనా సామర్థ్యం ఉంటే ఆ సామర్థ్యాన్ని సీమితం చేసుకుని తన దగ్గర ఉంచుకుంటూ ఉంటారు. ఆ సామర్థ్యాన్ని ఇతరులలో పెంపొందించాలని భావన ఉండదు, వాడు ఆయన ఎక్కడ ముందు పోతారని చెప్పి. ఆ విధంగా కాకుండా చూస్తున్నట్టయితే చాలామంది వ్యక్తులు వీరికి సహకరించే వాళ్ళు వాళ్ళు కూడా తయారు కావటం, ఆ విధంగా కొత్త కొత్త వాళ్ళు కూడా చాలామంది తయారు చేయడం జరుగుతుంది. దాంతోపాటు ఇక్కడ సంపర్కం వచ్చే వాళ్ళందరూ కూడా సమయం ఇచ్చి పనిచేయడానికి సంసిద్ధంగా ఉండే వాతావరణం నిర్మాణం అవుతుంది. ఇది కూడా చాలా మంచి విషయము, చాలా గొప్ప విషయం అంతా కూడా. కాబట్టి ఇవన్నీ కూడా చేస్తారు. కాబట్టి మనం ఏదైతే లాభం పొందామో ఈ యొక్క లాభాన్ని మిగతా సమాజంలో ఉన్న వాళ్ళు కూడా పంచుకోవడానికి మనందరూ కూడా ప్రయత్నించాలి. పురాణాలు ఒక కథ, ఒక చిన్న కథ చెప్తాను. నర్మదా నర్మదా నది ఒడ్డున ఒక గ్రామంలో ఒక కుటుంబం ఉండేది. ఆ కుటుంబంలో చిన్న పిల్లవాడు ఉండేవాడు. అమ్మగారు ఏం చెప్తుండేవాడంటే, అమ్మ నాన్న శివుడు చాలా గొప్ప వ్యక్తి అని శివుడి గురించి చాలాసార్లు చెప్తుండేదా ఆ బాలుడికి. ఒకరోజు అడిగాడు, అమ్మ నేను శివుడు చూద్దాం అనుకుంటున్నాను, ఎట్లా చూడాలి అని అడిగాడు ఆయన. చిన్నపిల్లవాడు, కానీ చిన్నపిల్లవాడు కదా, పెద్దవాడు అయిన తర్వాత బాగుంటుందని చెప్పి, కాదు కాదు ఇప్పుడే చదువు చూద్దాం అనుకుంటున్నాను చెప్పి. దానికి ఏం చేయాలంటే ఏకాంతంగా ఎక్కడ కూర్చోవాలి, శివుడి మీద మనసు లగ్నం చేయాలి, ధ్యానం చేస్తే సాక్షాత్కారం అవుతుందని చెప్పారు. అని అక్కడ బయలుదేరి వెళ్ళిపోయినాడు.
వెళ్ళిపోయి ఒక గుహలో కూర్చుని ఆయన శివుడి గురించి ధ్యానం చేయడం ప్రారంభించారు. ఒకసారి శివుడు పార్వతి సాక్షాత్కరించారు. చూస్తున్నాడు ఆయన. శివుడు అడిగాడు, ఏం కావాలి నీకని చెప్పేసి. నాకేం అక్కర్లేదు, మీరైతే ఇట్లా ఉండండి, నేను చూస్తూ ఉన్నా, అదే నా కోరిక చెప్పాడు. పిల్లవాడు, చిన్న పిల్లవాడు, నేను అట్లా సాధ్యం కాదు కదా, ఏదైనా అప్పుడు అయితే ఒక పని చేయండి, నేను ఈ యొక్క లాభాన్ని నేను ఒక్కడిని పొందాను అయితే కాదు, మా కుటుంబంలో అందరూ తెలియచేయండి, వాళ్ళు కూడా తీసి పంపిస్తానని చెప్పారు. అయితే నువ్వు వచ్చేంతకు ఉంటానని చెప్పారు ఇద్దరు కూడా. శివుడు నర్మదేశ్వర స్వామి అంటారు కానీ ఇద్దరు ఉన్నారు. ఇంటికి వెళ్ళారు, అమ్మా నాన్న చెప్పారు. చెప్పిన తర్వాత మా అమ్మా నాన్నలు మాత్రం నా గ్రామంలో అందరికీ చెప్పాలి, అందరికీ చెప్పడం ప్రారంభించారు. ఇంత మాత్రం ఆ విధంగా సమాజంలో ప్రచారం చేయడం ప్రారంభించారు. చేస్తూ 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 ఒక పదిహేను రోజులు అయిపోయింది. శివుణ్ణి పాత్మ చూసి చాలా రోజులు అయిపోయింది అంటున్నాడు. నేను వెళ్తే శివుడు పాత్ర వెళ్ళిపోతారు కాబట్టి ఆయన నర్మదాలో తడి పడి ఆయన శరీరాన్ని త్యాగం చేయడం జరిగింది. ఆ విధంగా మంచి విషయాన్ని అందరికీ చెప్పడము, అందరికి ప్రచారం చేయడం ఇది అత్యంత అవసరం. ఈ యొక్క విషయాన్ని మనం అందరికీ ప్రచారం చేయడం అత్యంత అవసరం. మరొక చిన్న విషయం చెప్తాను. మనం అందరూ కూడా సమాజంలో ఉంటున్నాము. సమాజం ఏ విధంగా ఉంటుందో దాన్ని బట్టి మనందరూ ఎదుగుతాం. మనం అందరికీ సమస్యలు ఉన్నాయి, తల్లిదండ్రులకు సమస్యలు ఉన్నాయి, కుటుంబంలో కూడా సమస్యలు ఉంటున్నాయి, చిన్న చిన్న కుటుంబాలు అయిపోతున్నాయి. అదేవిధంగా విదేశాలకు వెళ్ళిపోతారు, తల్లి చూడటం లేదు, అది కూడా సమస్య ఉంది. అనేక రకాల సమస్యలు ఉన్నాయి. ఈ సమస్య అన్నింటినీ కూడా సమాధానం ఎవరండి? మనమే సమస్య సమాధానం. ఎందుకంటే సమాజం బాగుండాలంటే మనం కుటుంబంలో మన సభ్యులు చాలా బాగుండగలగాలి. కాబట్టి మన కుటుంబంలో ఎవరు సభ్యులు అవుతున్నారో వాళ్ళందరినీ కూడా మంచి సంస్కారం ఇవ్వడానికి మనందరూ కూడా ప్రయత్నించగలగాలి. నా కుటుంబం భారతీయ సంస్కృతి ఆధారంతో ఎదగలగాలి. ఆ విధంగా మనం కూడా ప్రయత్నిస్తే చాలా బాగుంటుంది, ఎదగలగాలి చెప్పి ఆ విధంగా చేయడానికి మన కుటుంబంలో సభ్యుల లోపల కలిసిమెలిసి ఉండటము, దాంతోపాటుగా చిన్న పిల్లల లోపల మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ, రాష్ట్ర దేవోభవ వీటికి తెలియజేయటం వాళ్ళకందరూ కూడా. దాంతోపాటుగా ఈ భూమి మన యొక్క తల్లి, ఆ యొక్క భావన వాళ్ళు నిర్మాణం చేయడం అత్యంత అవసరం. మూడోది, ఈ సమాజం అంతా కూడా మనది కాబట్టి ఈ సమాజం మన సేవ చేయాలన్న భావన కూడా చిన్న వయసు నుంచి పిల్లల్లో పెంపొందడానికి ప్రయత్నం చేయడం. ఈ విధంగా చేస్తే సమాజం చాలా బాగుంటుంది. సమాజం చాలా బాగుంటే మనకున్న సమస్యలు ఏమిటి, సమస్యల్లో చాలా భాగం తగ్గిపోతుంది మొత్తం అంతా కూడా. కాబట్టి ఆ విధంగా చేయడం మనం కూడా మన కుటుంబంలో కూడా మన వాతావరణ నిర్మాణం చేయడానికి ప్రయత్నిస్తే చాలా బాగుంటుంది. ఆ విధంగా అటు మళ్ళీ మన యొక్క సంస్కృతి పునరుద్భవిస్తుంది. మన యొక్క సంస్కృతి యొక్క ప్రభావం ప్రపంచంలో బాగా పెరుగుతుంది. ఆ యొక్క పెరుగుదల మన కుటుంబం నుంచి ప్రారంభమైతే చాలా బాగుంటుంది. ఒక చిన్న ఉదాహరణ నేను పూర్తి చేస్తాను. నేను ఒక ఒకసారి ఒక కుండలు తయారు చేసే వ్యక్తి, కుమ్మరి, అతని దగ్గరికి ఒక ధనవంతుడు, అదేవిధంగా విద్యావంతుడు, ఆయన దగ్గరికి వెళ్ళి నాకు చిన్న కుండ కావాలని అడిగాడు.
భగవంతుడి పూజ చేయడానికి కుండ కావాలని అడిగారు. అని నేను లోపలికి వెళ్ళి చిన్న కుండ తీసుకొచ్చి ఇచ్చాను. ఇచ్చిన చూసి చాలా బాగుందని అడుగుతున్నాను. అయితే ఎంత డబ్బు కావాలని అడిగారు. ఆయన ఏమన్నా అంటే నాకు డబ్బులు అవసరం అని అడుగు తయారు చేయడానికి. అంటే ఎట్లాగో నువ్వు కష్టపడ్డావు, పనిచేసావు, ఖర్చు ఖర్చు అవుతుంది, ఇవ్వాలి కదా. లేదు, మీరు దేవుడికి అడిగారు కదండి, దేవుడి దగ్గర డబ్బులు తీసుకుని చెప్పాడు. అటువంటి సమాజ నిర్మాణం కావడానికి మనం ప్రయత్నిస్తే చాలా బాగుంటుంది వచ్చి నేను చాలా సంతోషకరమైన కార్యక్రమం కాకుండా ఆనందం వ్యక్తం చేస్తూ పిలిచినందుకు శాస్త్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నేను ముగిస్తాను. నేను.
మొదటి నుంచి రావాలనే కానీ అవకాశం దొరకలేదు. ఇంకొక విషయం చెప్పడానికి ఏంటంటే, మీ అందరికీ చెన్నకేశవ గారు గురువు గారు, కానీ నేను చెన్నకేశవ గారి గురువుని. నా దగ్గర ఎన్నో సంవత్సరాల కిందట తను ఇంటర్ చదివేటప్పుడు గుంటూరులోని టీజేపీఎస్ కళాశాలలో ఇంటర్ బైపీ చదివినప్పుడు మా ఇంట్లో పిల్లవాడిలాగా పెరిగాడు. అలాగే స్వయం సేవక్ సంఘ్లో తన యొక్క పూర్తి కార్యక్రమాలు నిర్వహించారు. ఇప్పుడు వేదాలను వాటిని సమాజానికి ఏ విధంగా ఉపయోగించాలి అనేటటువంటి ప్రక్రియలు ఇది ఇక్కడ విజయవాడలో మొదలు, కానీ మాచర్ల అనేక ప్రాంతాల్లో పెట్టారు. ఒక చోటకు మాత్రం వెళ్ళి నేను చూడగలిగాను. రెండవది ఈరోజు రావటం జరిగింది. కొద్దిగా ఆలస్యమైంది, క్షమించాలి. తొందరగా రావాలనుకున్నాము, ఆరోగ్యరీత్యా రాలేకపోయాను. కానీ ఈ శిబిరం ద్వారా మానసిక, శారీరక, ధార్మిక కార్యక్రమాలు, ప్రక్రియల ద్వారా సమాజంలో అందరికీ రుగ్మతలను తగ్గించడానికి ఒక మంచి శిబిరాన్ని ఏర్పాటు చేసి ఇంతమంది దాంట్లో పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నారు. వారి అభిప్రాయాలు కూడా తెలియజేశారు. చాలా సంతోషంగా ఉంది. నేను ఒక రెండు మాటలు చెప్పి ముగిస్తాను. రాష్ట్ర సేవికా సమితి అందరికీ తెలుసు. ఆర్ఎస్ఎస్ మగవాళ్ళది ఎట్లానో ఆడవాళ్ళది అట్లనే. ఈ కార్యక్రమంలో మొట్టమొదటి రోజు నుంచి కూడా మీతో పాటు కార్యక్రమాలు చేస్తూ, ప్రక్రియలు చేస్తూ సమయాన్ని ఇచ్చి మీ కార్యక్రమ నిర్వహణలో సహాయపడిన లావణ్య గారు ఈ రాష్ట్ర సేవికా సమితి ఒక ట్రస్ట్ నిర్వహిస్తుంది, భారతీయ సేవా సమితి అనే పేరుతో. ఈ ట్రస్టులో ఈ మానసిక శారీరక రుగ్మతలు, అలాగే ఆరోగ్య రీత్యా చేయాల్సిన పనులు, ఇట్లాంటి వాటికి ఎంతో సహకరిస్తుంది. అలాగే మనకి కార్యక్రమాలు ఎక్కడైనా వరదలు అట్లా సంభవించినప్పుడు కూడా తమ వంతు చేయూతనిస్తుంది. ఈ విధంగా ఈ రుగ్మతలు సమాజానికి కావాల్సినటువంటి సహాయం అందిస్తున్నటువంటి ఈ ట్రస్ట్ ద్వారా మనం కూడా కొంత సమయం కేటాయించి మనం కొంత సహకరిస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో భారతీయ సేవా సమితి కూడా ముందుకొచ్చింది.
నేను బయట కాల్ చేయండి అమ్మా, నంబర్ ఉంది మీ దగ్గర. అబ్బాయికి. సరే.
దానికి భారతీయ సేవా సమితి సభ్యులందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. భారతీయ సేవా సమితిలో లావణ్య గారు ట్రెజరర్గా అంటే కోశాధ్యక్షులుగా ఉన్నారు. వారు ఈ శిబిరం మొత్తం కూడా పదిహేను రోజులు వారి యొక్క సహకారాన్ని చక్కగా శ్రద్ధతో నిష్ఠతో అందించినందుకు వారికి చక్కని అవకాశం కలిగింది. అలాగే ఈ విధంగా ఇంతమందిని ఈరోజు ఈ శిబిరం యొక్క నిర్వహణలో పార్టి వాలంటీర్లుగా పనిచేశారు. అనేక మన ప్రక్రియల్లో పని ఉపయోగించుకున్నారు. వారి యొక్క అభిప్రాయాలు తెలియజే తెలియజేశారు. వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ విధంగా నాకు అవకాశం ఇచ్చినందుకు వీరికి వైదిక ధార్మిక పరిష్కారాల ఈ శిబిరంలో పాల్గొన్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది.
కి సంబంధించినటువంటి దీప అర్జున్ అర్జున్ దాస్ కావచ్చు, అదేవిధంగా వెంగమ్మ వెంగమ్మ కావచ్చు, అందరి దగ్గర చూపించాను. సిటీ స్కాన్ ఎంఆర్ఐలో నార్మల్గా చూపిస్తా ఉంది. తర్వాత నా వ్యక్తిగతమైనటువంటి డాక్టర్ పిలిపించి చూపించాను. ఒక three four three months daily అంటే మంత్లీ ఒక ఫోర్ థౌజండ్ ట్యాబ్లెట్ వాడుతున్నాను. తర్వాత నేను అనుకున్నాను, మన దగ్గర నుంచి నేను ఎక్కడికో వెళ్ళిపోతున్నామేమో, ఆ అలోపతి ట్యాబ్లెట్ వాడి అమ్మాయి జీవితాన్ని లేకుండా చేస్తానేమో అని భయపడి ట్యాబ్లెట్లు బంద్ చేసేసాను. ఎందుకంటే నాకు కూడా మన వైజ్ఞానికం మీద నమ్మకంతో నేను సంఘంలో పనిచేస్తున్నటువంటి వ్యక్తిని.
తర్వాత ఏ జరిగితే అది జరగద్దని చెప్పేసి వదిలేశాను. ఆ సమయంలో నుంచి ఇప్పటికి కూడా ఏంటంటే రకరకాల మంత్రగాళ్ళు వస్తాను. నేను లేనప్పుడు మా ఇంటి దగ్గర డబ్బు తనుకోపోతాను. నేను కూడా ఎవరినైనా పంపిస్తాను, ఒక యాభై వేలు ఇవ్వమని చెప్పేవాడిని. అలా ఎన్నో ఇబ్బందులు పడుతున్నప్పుడు అమ్మాయి కూడా నేను కూడా ఈ పిల్లల కోసము కోర్సు ఇచ్చాను. కోర్సు ఇచ్చినప్పుడు ట్విస్ట్ అనేది ఉంది అన్నమాట. ఒక ఫోర్ మంత్స్ బిఫోర్ అమ్మాయికి నేను సర్జరీ చేపిస్తే ఏడున్నర కేజీ వేస్టేజ్ ఉన్నది ట్విస్ట్. ఆ పాప ఎట్లా మోస్తా ఉన్నది, ఏ విధంగా ఉన్నదో నాకు అర్థం కాలేదు. దాదాపు ఇప్పటి వరకు అయితే నేను బాడీలో ఎటువంటి ఇబ్బంది లేకుండా చేసేసాను. ఎందుకంటే అమ్మాయి ఏదో ఒక రోజు నడుస్తుంది అనే ఒక నమ్మకం నాకు ఉండేది. అమ్మాయిని నెల్లూరు నుంచి నేను తీసుకొచ్చుకున్నాను. కనీసము ఇంటి దగ్గర మెట్లెక్కేదానికి కానీ అన్నిటికీ ఇబ్బంది పడతానే ఉండేది. కానీ ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత నాకంటే కూడా అమ్మాయికి చాలా ఓపిక సహనం ఉండేది. నేను కూడా ఓపిక అదే విధంగా చేసుకునేవాడిని. ఈరోజు ఏంటంటే స్వామి గారు ఇక్కడ జస్ట్ ఏంటంటే మనకి జస్ట్ ట్రయల్ వర్షన్ కొంచెం కొంచెం ఇచ్చారన్నమాట. ఆ వీడియోలు అవన్నీ చూసుకొని మనం సంపూర్తిగా ఒక్క మండలం కానీ చేసామంటే హండ్రెడ్ పర్సెంట్ అమ్మాయి నాకు పూర్వంగా ఏ విధంగా ఉండిందో అదే విధంగా నడుస్తుంది అనే ఒక ఫస్ట్ మనం ఏంటంటే దేవుణ్ణి నమ్మాలా, ఆ దేవుణ్ణి నమ్మాలా. దైవ బలం మనం ఉన్నప్పుడే మనం ఏదైనా చేయగలం. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు ఇలాంటి ఇవి అన్నీ మన సమ్మేళనాలు అందరూ కూడా స్వామి గారికి మన గురువు గారికి ఆ యొక్క ఆలోచన రావడం అనేది చాలా మనందరి యొక్క అదృష్టం అన్నమాట. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి జనరేషన్లో నేను కూడా నూట నలభై కోట్ల కాంట్రాక్టర్కి ఇన్ఛార్జిని. వాళ్ళ ఆలోచన అంతా ఎట్లా ఉంటుందంటే నేను లక్ష సంపాదించాలా, పది లక్షలు సంపాదించాలా, ఇరవై లక్షలు సంపాదించాలనే ఆలోచన ఉంటుంది. కానీ నేను పది మందికి సేవ చేయాలా, సమాజానికి సేవ చేయాలా, నేను ఆ విధంగా ఇక్కడ కూడా నేను వచ్చినప్పుడు చూస్తా ఉన్నాను. మనము గుడికి వచ్చేది సహనం కోసం వస్తాము. మనలో మనకు మార్పు రావాలి ఫస్ట్. పరిగెత్తుకుంటా పోతారు, వస్తారు, తీసుకుంటారు. ఆ యొక్క నైజం తగ్గించుకోవాలా. ఎందుకంటే పక్కన వాళ్ళందరూ కూడా మన వాళ్ళే, మనమే. ఎందుకంటే మనం ఏమైనా పరిగెత్తుకొని ఇంటికి వెళ్ళామని చేసేది లేదు. ఈ గుడికి వచ్చిందే మనం ఓపిక కలిగింది. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి మన రావూరి కాశీ గారికి, గురువు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా ఆవిడ ఆరోగ్యాన్ని కూడా ఒక నలభై రోజులు ఇంకా నీట్గా తయారు చేసుకుంటా అని చెప్పేసి కోరుకుంటుంటాను. ఒకసారి నిలబడు.
అందరికీ కూడా నా నమస్కారాలు. నా పేరు సీత, జవాజ్ రామస్వామి గుప్తా గారి అమ్మాయినండి. ఈ స్వయం సేవక సంఘంతో నాకు కొంచెం పరిచయం ఉంది. అంత ముందల ఈ క్రియల గురించి మా అన్నదమ్ములు చెప్తుంటే కూడా పెడచెవి పెట్టాను మొదట్లో. నాకు చేయలేనేమో అని భయం అన్నమాట, అంతమించి ఏం లేదు.
ఇక్కడికి రావడం మొదలెట్టాక నాకు రీసెంట్గా క్యాటరాక్ట్ స్టార్ట్ అయింది రైట్ ఐలో అని చెప్పారు డాక్టర్లు. దానికి ఆపరేషన్ గురించి నేను భయపడలేదు. కాకపోతే ఎవరు సపోర్ట్ లేదు. ఇక్కడ మా పిల్లలు అందరు పెద్దవాళ్ళు అయిపోయారు, అన్నదమ్ములు అక్కచెల్లెళ్ళు. మా పిల్లలు ఉన్నప్పుడు నాకు ఆపరేషన్ అయితే మంచిది అని కొంచెం చాలా భయంగా ఉండేది. ఇక్కడికి రావటము, ఆంజనేయ స్వామికి ధూపం వేయటము చేయటంతో నాకు ఒక రకమైన ధైర్యం మనసులో ఏర్పడింది. ఎలా జరగాలంటే అలా జరుగుతుంది, అప్పటి వరకు ముదరకుండా ఆపాలి అనేదే నా కోరిక. అలాగే నాకు ఫ్రీక్వెంట్ you urination ఉండేది, అది స్వా గురుగారికి చెప్పుకున్నాను. దానివల్ల కూడా తర్వాత అది క్లియర్ అయిపోయింది, కాన్స్టిపేషన్ ఫ్రీ అయ్యాను. అలాగే ఈ క్యాటరాక్ట్ దానికి సూర్యభగవానుడికి నమస్కారాల గురించి చెప్పారు స్వామి. అది చాలా నమ్మకంగా ఉంది నాకు. ఇక్కడి నుంచి ఇంటికి వెళ్ళాక కూడా ప్రతిరోజు చేయగలను అని నమ్మకంగా చెప్పగలను. ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నందుకు గురువు గారికి, వారికి సపోర్ట్ ఇస్తున్న స్వయం సేవక సంఘ కార్యకర్తలందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు.
నేను దృష్టి పెట్టల వాస్తవం. ఆయన దగ్గర రెండు మూడు సార్లు వెళ్ళాను, కొన్ని కొన్ని ప్రక్రియలు చెప్పారు, నేను ఎందుకో చేయలేదు. ఇక్కడ కాశీ వచ్చి ఇట్లా పెడుతున్నా ఉన్నా ఇక్కడ అంటే వెంటనే నేను కూడా ఈ ప్రక్రియలకు వద్దామని చెప్పేసి అనుకున్నాం. ఒక మూడు మెరికల్స్ నాకు జరిగినాయి. ఇక్కడికి వచ్చిన రెండో రోజు నడుము పట్టేసింది పూర్తిగా. అంటే ఇంకా హాస్పిటల్లో చేరాలేమో నేను అన్నంత ఫీలింగ్ వచ్చింది నాకు. ఆయన అడిగా, కాన్స్టిపేషన్ ఉంది కదా తగ్గితే తగ్గుతుంది అన్నారు. సరే అది తగ్గించుకుంటున్నాను. మూడో రోజు నుంచి అసలు నైంటీ పర్సెంట్ క్లియర్ అయిపోయింది. ఇవాళ అసలు ఏం లేదు. అద్భుతంగా నా కళ్ళెదురుగుండా నేను చూసుకున్నాను ఇది ఒకటి. రెండో విషయం, ప్రోస్టేట్ ఎన్లార్జ్మెంట్ ఉంటే రామాంజ ఇది నేను ట్రైన్లో పెట్టాను చూడు, నువ్వు చేసి నాకు చెప్పు అన్నారు ఆయన. థర్డ్ డే నుంచి నాకు దాని రిజల్ట్ కనిపించింది. రాత్రిపూట నాలుగైదు సార్లు వేసేవాడిని, ఒకసారి లేస్తున్నాను. ఈ రెండు ప్రక్రియలు నాకు క్లియర్గా నా శరీరానికి సంబంధించి నేను చూసుకున్నాను. ఇంకా కాన్స్టిపేషన్ ఉందండి అన్నాను. అయితే ఫోర్ టైమ్స్ కాదు ఎయిట్ టైమ్స్ చేయన్నారు. అది మొదలెట్టాను నేను నుంచి. Thank you గురువు గారు. అయితే ఇంకొక విషయం కూడా చెప్పాలి. దైవం మానుష రూపేణ వేదాలు చదువుకొని ఆ దైవాన్ని ఆయనలోకి తెచ్చుకున్నారు. ఆయన తెచ్చుకున్న దైవాన్ని పంచిపెడుతున్నారు. గుర్తుంచుకుని అందరికీ పంచిపెడుతున్నారు. ఆయన ఉంచుకోవాలి. ఆ పంచి పెడతానికి స్నేహితులు ఆయనకి కోఆపరేట్ చేశారు. అదే స్నేహం. భగవంతుడు కోరేది అంటే నాతో స్నేహంగా ఉండంటాడు ఆయన. మిగతా అన్నిటికంటే ఎక్కువ ఇష్టం ఆయనకి స్నేహం. ఇన్ the same time దాన్ని తీసుకొని సేవకులందరూ మీదేసుకొని ఇది సొంత పనిగా చేశారు చూసారా, వాళ్ళందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తాను, ధన్యవాదాలు. గురువు గారికి సాష్టాంగ నమస్కారం.
నేను నలుగురు కనుక నాతో పాటు నించొని ఉంటే ముందు నన్నే కొడతాయి దోమలు. అందరూ బాగానే ఉంటారు, నేను గోక్కుంటూ ఉంటా. నా పరిస్థితి అది. ఇక్కడికి వచ్చిన తర్వాత రెండు వారాలు చేశాను నేను, ఒక్క దోమ కూడా నన్ను దగ్గరకు రావట్లా. ఇది మాత్రం నా అనుభవం. ఇంకోటి, నాకు విపరీతమైన గురకుంటుందంట, నాకు తెలియదు, ఇంట్లో వాళ్ళు చెప్తారు ఏంటి. ఈ నాలుగు రోజులు ఈ ప్రక్రియ చేసిన తర్వాత మా ఆవిడ నాకు సుఖంగా నిద్రపడతాను నీ వల్ల అని చెప్పి చెప్పారు. నమస్కారం.
సుమారు ఏడాది క్రితం గురువుగారి దగ్గరికి నేను మన రావూరి కాశీవిశ్వనాథ్ గారు వెళ్ళి మర్యాదపూర్వకంగా కలవటం అయింది. అప్పుడు గురువుగారు వారు చేసే ప్రక్రియల గురించి, వారు చేసే సేవల గురించి కొద్దిగా చెప్పడం జరిగింది. ఆ రోజునే మేము మాకు కూడా అవకాశం ఉండి విజయవాడలో మేము కూడా క్యాంప్ పెడతాం, మీ అందరికి సహకరిస్తాం, మా కార్యకర్తలు చాలామంది ఉన్నారు అని సక్సెస్ఫుల్గా చేస్తామని చెప్పి వారికి మేము మాట ఇవ్వడం జరిగింది. అయితే అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా వారు శిబిరాలు కంటిన్యూగా పెడతాం వల్ల వారు ఇచ్చిన సమయం మనకు కుదరక, మనకి అనుకూలంగా ఉన్న సమయం వారికి కుదరక ఇప్పటికీ సాధ్యమైంది. అయితే ఈ శిబిరం చాలా ప్రత్యేకమైనదిగా నేను భావిస్తున్నా. కేవలం ఇది ఒక ఆధ్యాత్మిక కార్యక్రమం కాకుండా శివకేశవుల నిలయంలో, శివకేశవుల సారథ్యంలో ఈ కార్యక్రమం నిర్వహించబడుతుంది. అంటే సాక్షాత్తు కేశవ స్వభావం గల చెన్నకేశవ గారు, అలాగే రావూరి కాశీ విశ్వనాథం విశ్వేశ్వరుడు, ఇద్దరి సహకారంతో ఈ కార్యక్రమం ఇంత నిర్విఘ్నంగా జరిగిందని నేను చాలా గర్వంగా చెప్పగలుగుతున్నాను. అలాగే ఈ కార్యక్రమం కేవలం నా భుజాల మీద వేసుకోవాలనే ఆలోచన కూడా కలిగి నేను కాశీతో నేను మాట ఇచ్చాను, ఎలాంటి సహకారమైనా అందజేయడానికని. అయితే ఆ రోజున వాలంటరీగా చేరుతామని వచ్చి, అయితే మా శ్రీమతితో రావటం వల్ల కొన్ని ప్రక్రియలు ఆవిడికి చేపించి తదుపరి నేను చేసుకునే సమయం చాలక ఆ వాలంటరీగా నేను చేయలేకపోయాను. దానికి నేను చాలా చింతిస్తున్నాను. అలాగే గురువుగారు రెండు మూడు రోజుల తర్వాత నన్ను పిలిచి ఎలా ఉంది అని అడిగారు. అయితే నేను పెద్దగా మార్పు లేదు గురువుగారు అని చెప్పాను. అవునా, అయితే ఒకసారి కలు అన్నారు. వెళ్ళి కలిశాను. ఎన్నెన్నిసార్లు చేస్తున్నావు, ఎలా చేస్తున్నావు అని చెప్పి నన్ను అడిగారు. సరే చెప్పాను. చెప్పిన తర్వాత మళ్ళీ దాన్ని మార్పులు చేర్పులు చేసి నాకు సలహా ఇచ్చారు. ఆ సలహా ఇచ్చిన మీదట నేను దాన్ని మోడిఫై చేసి ఎక్కువసార్లు చేయటం, దాదాపుగా ఇప్పటికి ఫిఫ్టీ పర్సెంట్ ఏమో నాకు నివారణ జరిగింది. అలాగే ప్రతిరోజు కూడా ఒకరోజు కూడా క్రమం తప్పకుండా సమయం దాటకుండా ఇక్కడికి నేను నా శ్రీమతి రావడం జరిగింది. అన్ని కార్యక్రమాలు చక్కగా చేసుకున్నాము. ఫలితం కూడా చాలా వరకు దారిలో ఉందని నేను భావిస్తున్నాను. అలాగే నా శ్రీమతి కూడా నాకంటే ముందుగా వెళ్దారండి వెళ్దారండి అని గొడవ చేసి సమయాన్ని తీసుకొస్తుండేది. అలాగే ఇది అందరూ గమనించాల్సింది ఏంటంటే ఇది శిక్షణాకాలం మాత్రమే. ఇక నుంచి మనం సాధన చేయాలి. సాధన ఎప్పుడు దాకా చేయాలి? మన ఆరోగ్యం ఎంతవరకు కావాలో, ఆహారం ఎంతవరకు తీసుకుంటున్నామో అంతవరకు కూడా ఈ సాధన చేసుకుంటూ మందులు లేకుండా ఒక వైద్యము మనం చేసుకుంటున్నాము అనే భావన పరమేశ్వరుడికి అర్పించి ఆ భావన చేస్తూ ఉంటే అందరికీ కూడా సంపూర్ణ ఆరోగ్యం మందులు లేకుండా వస్తుందని నేను భావిస్తున్నాను. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన మన గురువు గారికి, గురుగారి అనుచరులు శివాజీ గారు, మరి మిత్ర బృందానికి, ముఖ్యంగా మా బావమరిది రావూరి కాశీవిశ్వనాథ్ గుప్తా గారికి, వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ఈ దేవాలయ కమిటీ వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ సెలవు.
అందరికీ నమస్కారం అండి. మాకు ఇక్కడికి వచ్చేదాకా మాకు ఎవరికి ఏం తెలియదు. మా ఇంట్లో మా స్వామి వచ్చారనమాట, మా బ్రదర్ స్వామి. మా బ్రదర్ స్వామి వచ్చిన తర్వాత శివాజీ గారు ఇట్లాగా కార్యక్రమం చేస్తున్నారు, శివాజీ గారు తెలుసంట, శివాజీ గారు ఇట్లా గురువు గారు వచ్చారంటే ఇక్కడ కార్యక్రమం చేస్తున్నారని four days five days back మాకు చెప్పారు. మా మదర్ అసలు చలికి లేసేవాళ్ళే కాదు, మోకాలు నొప్పులు, కీళ్ళవాతం నొప్పులు బాగా ఉన్నాయి. అమ్మ ఒక్కసారి నుంచో నాకంటే ముందర మీ ఆటోలో వచ్చి కూర్చున్నానండి. అయినా సరే ఆమె నాకంటే హుషారుగా ఉంది. ఒక్కసారి చూపించాను నేను, అమ్మ ఇలా చేసుకో ఇలా చేసుకొని నాగేంద్ర స్వామి దగ్గరికి మేడం చెప్పారు, మాత చెప్తే అక్కడికి వెళ్ళిపోయి అక్కడ చేసుకున్నారు. మళ్ళీ పువ్వుల దగ్గర చేసుకుంది, అన్నీ చేసుకుంది. ఆ మొక్కతే ఇండివిజువల్గా. నిజంగా గురువు గారికి నా కృతజ్ఞతలు అండి. మేము రుణం ఎలా తీర్చుకోవాలో తెలియదు, మేము ఇంటి దగ్గర కూడా చేసుకుంటాం. వాలంటీర్స్ కూడా చాలా బాగా ఎక్సలెంట్గా చేసి పెట్టారు మాకు. వందనాలండి అందరికీ, కృతజ్ఞతలు. Thank you అండి.
టాబ్లెట్ వాడుతున్నాను. అయితే ఇక్కడికి వచ్చి స్వామి వారు విభూది రాసుకోమని చెప్పారు. అది రాసుకున్న కాడి నుంచి నేనైతే టాబ్లెట్ వేసుకోవట్లేదు. అప్ అండ్ డౌన్స్ వస్తుంది, కాకపోతే అది నార్మల్ నూట ముప్పై బై తొంభై, నూట ముప్పై బై ఎనభై ఐదు అలా వస్తుంది. బట్ నార్మలే అమ్మా అన్నారు. కాకపోతే నేను ఇంకా అసలు బీపీ టాబ్లెట్ అయితే నేను ఇంకా వాడట్లేదు. ఈ ఈ ఆరు పది ఆరు ఎనిమిది రోజులు మట్టి నేను అసలు బీపీ టాబ్లెట్ వేయట్లేదు. Thanks అండి.
ఈ వీడియో వీక్షించిన ప్రేక్షక మహాశయులకు మనసారా ధన్యవాదాలు. చూస్తూనే ఉండండి భారతీయం తెలుగు వార్తా ఛానల్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోవద్దు.